Bigg Boss Telugu audience చాలా ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నారు బిగ్ బాస్ గురించి. Bigg Boss Telugu season 8 త్వరలో స్టార్ట్ కాబోతుంది. దీనికి సంబంధించిన ప్రోమోలు కూడా నెట్టింట సందడి చేస్తున్నాయి. నాగార్జున ఈ సీజన్ని హోస్టింగ్ చేయబోతున్నారు. గత 6 సీజన్లు ఆయనే హోస్ట్ చేశారు. ఈ 8th season కూడా ఆయనే హోస్ట్ చేయబోతున్నారు. అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళబోయేది ఎవరు అనేది బాగా ఉత్కంఠతగా మారింది. సోషల్ మీడియాలో రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. అయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లో కన్నడ డామినేషన్ ఉండబోతుంది. ఇప్పటివరకు మనం చూసుకున్న సోషల్ మీడియాలో రిలీజ్ అయిన పేర్లు, వాళ్ళు వీళ్ళు చెప్తున్నవి అవి ఇవి చూసుకుంటే ఎక్కువగా కన్నడ పరిశ్రమకు సంబంధించిన తారలే ఈసారి బిగ్ బాస్ హౌస్లో కనిపించబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు సోషల్ మీడియాలో వినిపిస్తున్న పేర్లలో ఎక్కువ కన్నడ పరిశ్రమ నుంచి ఉన్న నటీనటులే ఉన్నారు. అయితే ఫైనల్ లిస్ట్లో వీళ్ళ డామినేషన్ ఎక్కువ ఉందా లేదా అనేది తర్వాత తెలుస్తుంది. కానీ ఇప్పటివరకు అయితే కన్నడ వాళ్ళ పేర్లే ఎక్కువగా వినిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా రీసెంట్గా గుప్పెడంత మనసు సీరియల్ స్టార్స్ అయిన రిషి వసుధారల పేర్లు ఈ గతంలో వినిపించాయి. ఇప్పుడు కూడా వాళ్ళిద్దరి పేర్లు వినిపిస్తున్నాయి. ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్కి ఎండ్ కార్డ్ పడబోతుంది కాబట్టి వాళ్ళు బిగ్ బాస్లోకి రాబోతున్నారన్న న్యూస్ వైరల్ అవుతున్న క్రమంలో మరో ముగ్గురు కన్నడ హీరోయిన్స్ తెలుగు బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టబోతున్నారు. తెలుగు ఇండస్ట్రీలో కూడా వాళ్ళు పనిచేశారనే వార్త బాగా హైలైట్ అవుతుంది. ఇంతకీ కన్నడ పరిశ్రమకు చెందిన ముగ్గురు హీరోయిన్స్ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టే వాళ్ళు ఎవరు? ఈ వార్తలో నిజమెంత? అసలు వాళ్ళు ఎవరు? ముందుగా ఈ లిస్ట్లో వినిపిస్తున్న మొదటి పేరు తేజస్విని గౌడ. తేజస్విని గౌడ తెలుగు సీరియల్ స్టార్. ఆవిడ చిన్న చిన్న సినిమాలు హీరోయిన్గా చేసింది కన్నడలో, కన్నడ పరిశ్రమకు చెందిన వ్యక్తి. కాకపోతే తేజస్విని గౌడ్ మన తెలుగు నటుడైన అమర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆయన మనకి జానకి కలగలేదు లాంటి సీరియల్తో బాగా స్టార్ అయ్యాడు. Last season Bigg Boss season 7 తెలుగులో మనోడు బాగా ట్రై చేశాడు, కానీ కప్పు మాత్రం గెలవలేకపోయాడు. అయితే ఈసారి కప్పు గెలుచుకొని రావాలి, బిగ్ బాస్ టైటిల్ గెలవాలని చెప్పి తన భార్యని రంగంలోకి దించబోతున్నాడని తెలుస్తుంది. ఆవిడ కూడా తెలుగులో చాలా సీరియల్స్ చేసింది, చాలా పాపులర్ యాక్ట్రెస్. అయితే ఈ బిగ్ బాస్ సీజన్ 8 తెలుగులోకి వెళ్ళబోయే మరో హీరోయిన్ ఎవరంటే సౌమ్యారాయ్. సౌమ్యారాయ్ మనందరికీ తెలుసు. ఆమె జబర్దస్త్ యాంకర్గా తెలుగులో చాలా మందికి తెలిసిన వ్యక్తి. చాలా చాలా తక్కువ టైంలో జబర్దస్త్ యాంకర్గా నిలదొక్కుంది. కాకపోతే ఏమైందో ఏంటో తెలియదు, కొన్ని కాంట్రవర్సీల వల్ల ఆవిడ జబర్దస్త్ నుంచి బయటికి వెళ్ళిపోయింది. అసలు కారణాలు ఏంటనేవి ఇప్పటివరకు తెలియదు. కాకపోతే ఈవిడ ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో అడుగు పెట్టబోతుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. కాకపోతే సౌమ్యరాయ్ నిజంగా బిగ్ బాస్ సీజన్ 8లో అడుగు పెడితే హౌస్కి ఒక కొత్త గ్లామర్ వచ్చినట్టే. అందులో ఆమెకి తెలుగులో మంచి ఫ్యాన్ బేస్ ఉంది. జబర్దస్త్ చేస్తున్న టైంలోనే ఆవిడ గురించి చాలా చాలా కామెంట్లు వినిపించాయి. మీరు చాలా బాగున్నారు, యాంకరింగ్ బాగుంది, ఇలా చాలా కామెంట్లు చేసేవారు. ఆవిడ ఇంకా బిగ్ బాస్లోకి వస్తే ఖచ్చితంగా ఆవిడ టాప్ 5లో ఉండే అవకాశం ఉంది. వీరితో పాటు Bigg Boss Telugu సీజన్ 8లో వినిపిస్తున్న మరో పేరు యాష్మి గౌడ్. ఈవిడ కూడా తెలుగు సీరియల్స్ ద్వారా బాగా పాపులర్ అయింది. తెలుగులో చాలా సినిమాలు చేసింది. కృష్ణ ముకుంద మురారి లాంటి సీరియల్స్లో చేసింది. తెలుగులో ఫ్యామిలీ ఆడియన్స్లో ఈవిడకి చాలా ఫాలోయింగ్ ఉంది. ఈవిడ కూడా బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టబోతుందన్న న్యూస్ వైరల్ అవుతుంది. ఇక ఈ ముగ్గురితో పాటు బిగ్ బాస్ హౌస్లో మరికొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. వాళ్ళు ఎవరంటే రీతు చౌదరి. తెలుగులో ఆమెకు అవకాశాలు రాక తమిళ్, మలయాళ సినిమాలలో బాగా బిజీ అయింది. అక్కడ కాస్త స్టార్డమ్ తెచ్చుకుంది. తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లో అడుగు పెట్టబోతున్నట్టు సోషల్ మీడియాలో చాలా గట్టిగా ప్రచారం జరుగుతుంది. ఈవిడ పేరు ఫిక్స్ అయిందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఈమెతో పాటు విష్ణుప్రియ, అలాగే సోషల్ మీడియా స్టార్స్ కొంతమంది, దాంతోపాటు కిరాక్ ఆర్పి, దాంతోపాటు ఇంకా మరికొన్ని కొన్ని పేర్లు, యాంకర్ ఉదయ్ భాను, అట్లా కొంతమంది పేర్లు తెర మీదకి వస్తున్నాయి. కానీ అందులోకి వచ్చే వాళ్ళు ఎవరు ఏంటనేది బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే రోజు మాత్రమే మనకి కన్ఫర్మ్ అవుతుంది. Bigg Boss Telugu season 8 ఈ సెప్టెంబర్ 1 సాయంత్రం 7 గంటల నుంచి ప్రారంభం కాబోతుంది. ఒక్కొక్కరుగా కంటెస్టెంట్స్ని పరిచయం చేయబోతున్నాడు నాగార్జున. ఈసారి బిగ్ బాస్ని చాలా ఇంట్రెస్టింగ్గా మలచాలని చెప్పి టీం ముందు నుంచే ప్లాన్ చేసుకున్నారు. ఎందుకంటే బిగ్ బాస్ గత 7 సీజన్లు చూసుకుంటే 7 సీజన్లో ఒక 5 సీజన్ల వరకు బాగా ఇంట్రెస్టింగ్గా నడిచింది. తర్వాత 2 సీజన్ల మీద ఆడియన్స్లో కొంచెం ఇంట్రెస్ట్ పోయింది, రేటింగ్ తగ్గింది, ఇట్లా రకరకాల విమర్శలు కూడా వచ్చాయి. నాగార్జున కూడా కాస్త పేలవంగా యాంకరింగ్ చేస్తున్నారన్న విమర్శలు కూడా వచ్చాయి. అయితే ఆ తర్వాత నుంచి ఇక బిగ్ బాస్ టీం అలర్ట్ అయ్యి కొంచెం డిఫరెంట్గా టాస్క్లు పెట్టాలని చెప్పి నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. మరి ఫస్ట్ నుంచి బిగ్ బాస్ స్టార్ట్ కాబోతుంది. ఈసారి కొత్తగా ఆడియన్స్కి వాళ్ళు ఏం చూపించబోతున్నారు, ఇంట్రెస్టింగ్ స్టార్స్ అందులో ఎవరు ఉండబోతున్నారు, నాగార్జున హోస్టింగ్లో కొత్తదనం కనిపిస్తుందా, గెస్ట్లుగా వచ్చే వాళ్ళు ఎవరు, సినిమా ప్రమోషన్స్ ఏంటి, ఈ ఫస్ట్ నుంచి బిగ్ బాస్ సందడి స్టార్ట్ కాబోతుంది. ప్రతిరోజు Asianet News Telugu ద్వారా దానికి సంబంధించిన అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చు. చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.